మహాభారతంలో అర్జునుడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాశుపతాస్త్రం తెచ్చుకోమని శివుడు దగ్గరికి వెళ్ళి అడగమని కృష్ణుడు ఐడియా ఇస్తే తపస్సు చేసిన వాడు అర్జునుడు. శివుడు వెంటనే వచ్చి పాశుపతాస్త్రం ఇవ్వలేదండి. ఒక పంది, అడవి పంది వచ్చి అర్జునుణ్ణి డిస్టర్బ్ చేస్తే అర్జునుడు లేచి ఆ అడవి పంది మీద బాణం వేస్తే, అదే సమయంలో కిరాతుడంటే వేటగాడి వేషంలో ఉన్న శివుడు కూడా వచ్చి సేమ్ బాణం వేస్తే సరిగ్గా ఆ అడవి పంది సోకరం నాది అని అర్జునుడు, నాది అని శివుడు కొట్టుకుంటే, వేటనాది వేటునాది వేటాడే చోటునాది చావుంటే రమ్మని కనుసైగ చేసే శివుడు గాండీవం వేశాను అని అర్జునుడు, అరే నాదిరా అని అర్జునుడు అంటాడు, నాదిరా అని శివుడు అంటాడు. ఇద్దరు కొట్టుకుంటుంటే కొట్టుకుంటే కొట్టుకుంటే వన్ ఫైన్ డే ఎవరు నెగ్గుతారంటే అర్జునుడు నెగ్గబోతాడు. శివుణ్ణి కిందేసి దాదాపుగా ముష్టి ఘాతాలంటే ఇలా కొట్టబోతుంటే పార్వతీదేవి పరిగెత్తుకొచ్చి, ఆగరా సుబ్బి Arjuna, is my hubby mister Shiva అన్నప్పుడు శివుడు పైకి లేచి కిరాతుడి వేషం తీసి శివుడిగా ఉన్నప్పుడు అర్జునుడు అన్న మాట ఏంటంటే, శివ ఈశ్వర, ఎందుకయ్యా ఈ వేషం వేశావు నా చేత తన్నులు తినేంతలాగా అంటే, అప్పుడు శివుడు ఏమన్నాడంటే, ఈ ఒక్క మాట వినండి, నీకు పాశుపతాస్త్రం ఇచ్చే ముందు అర్హత ఉందో లేదో చెక్ చేశాన్రా, నువ్వు అర్హుడివని తేలింది, నా మీదనే యుద్ధం చేసేంత శక్తిమంతుడివని అర్థమైంది, తీసుకోరా పాశుపతాస్త్రం అన్నాడు. అందుకని అర్హతలు పెంచుకుందాం.